దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నట్టు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం నుండి నేను మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. చూడండి, దినములు ఎంత చెడ్డవి అంటే మనం మాటలతో చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం కదా. దినములు చెడ్డవి కనుక సమయమును సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఎవరితో మనం ఎక్కువ గడుపుతున్నాం? సెల్ ఫోన్స్తోనా, టీవీలతోనా, మనుషులతోనా, స్నేహితులతోనా? ఎవరితో మనం ఎక్కువ గడుపుతున్నాం? ఒకసారి ఆలోచించుకోండి. దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, దినములు చెడ్డవి. మీరు మీ సమయాన్ని ఎలా యూజ్ చేసుకుంటున్నారు? డబ్బు కోసం ప్రాకులాడుతున్నారా? అందం కోసం ప్రాకులాడుతున్నారా? వ్యసనాల కోసము బయట డబ్బులు వెచ్చించి బయట విచ్చలవిడిగా తిరుగుతున్నారా? ఒకసారి మీరు ఆలోచించండి. దినాలు ఎంత చెడ్డగా ఉన్నాయంటే, నిన్న నేను ఒక న్యూస్ చూశానండి. ఏంటంటే, ఒక తాత వయసు ఉన్న అతను 12 ఏండ్లు 13 ఏండ్ల యవ్వనస్తురాల్ని పాడు చేశాడు. అంటే తాత అంటే ఆయన ఆలోచన, ఆయన శరీరంలో యవ్వన ఇచ్చలు. చూడండి, పిల్లలను కన్న తల్లిదండ్రులకి నేను మీకు ఏం చెప్తున్నానంటే, మీరు ఎవరి సమయాన్ని గడుపుతున్నారు? ఒకసారి ఆలోచించండి. డబ్బు కోసము, డబ్బు కావాలని సమయాన్ని గడుపుతున్నారా? నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు సంపాదించిన డబ్బు ఏమైపోతుందో తెలుసా? ఒకసారి ఆలోచించండి. ఏమవుతుందంటే, నువ్వు సంపాదించింది నీ పక్కన వాడు, నీ ఎదుటివాడు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు తింటారు, కానీ నువ్వు తినలేవు. నీ గురించి నువ్వు ఒకసారి ఆలోచించాలి. నీ కుటుంబం గురించి ఒకసారి మీరు ఆలోచించే వారంగా ఉండాలి. ఎందుకంటే దినములు ఎంత చెడ్డగా ఉన్నాయంటే ఎవరిని నమ్మడానికి లేకుండా ఉందండి పరిస్థితి.
దాన్ని బట్టి మీ పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దినాలు చెడ్డగా ఉన్నాయి కాబట్టి యవ్వనస్తులైన ఆడపిల్లల్ని కానీ, మగపిల్లల్ని కానీ వాళ్ళని ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలి అంటే, దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి. జ్ఞానంతో ఉండాలంట. జాగ్రత్తగా వారి బ్రతుకులను మనం జాగ్రత్తగా సరిదిద్దే వారంగా ఉండాలంట. మీరు అవివేకుల వలె కాక అవివేకులు. అవివేకులు అంటే ఎవరు? చెడుగా మేబీ అలాంటి వారి వలె ఉండక ప్రభువులాగా ప్రభువు యొక్క చిత్తం ఏమిటో గ్రహించాలి. మన పిల్లల జీవితాల్లో కూడా మన ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించాలంట. ఒకసారి మీరు ఆలోచించండి. మద్యంతో మత్తులై ఉండకండి. మద్యము అంటే తాగుడు ఒక్కడేనా? తాగుడు అని అర్థం కదండి. తాగుడు మాత్రమే కాదు, మీ బ్రతుకులను కూడా అలాగూ <clears throat> ఒక ట్రాన్స్‌లో వెళ్ళిపోతూ ఉంటదనమాట. మేము బానే ఉన్నాంలే, మేము బ్రతుకుతున్నాంలే, మా పిల్లలు ఇలాగున్నారులే, అందరిలో సొసైటీలో మంచిగా ఉన్నాంలే అనేది కూడా ఒక రకమైన మత్తుతో ఉన్నారు అని అర్థం. తాగితేనే మత్తు కాదండి. ఇలాంటి ఆలోచనలు ఉన్నవారు కూడా మీరు మత్తులోనే ఉన్నారు అని అర్థం. ఇంకా బ్రతుకుతాంలే, కోట్లు సంపాదించుకుంటాంలే, అందంతో ఈరోజు లక్షలు సంపాదించుకుంటున్నాంలే అని అనుకుంటున్నారు కదా! అది మీలో ఉన్న మత్తనమాట. అలా అన్నమాట. దుర్వ్యాపారం కాదు. మత్తులో ఉండకుండా అసలు దాంట్లో ఎలా ఉంటదంటే దుర్వ్యాపారం ఉంటదంట. అయితే మీరు ఆత్మపూర్ణులై ఉండాలి. ఆత్మతో మీరు, దేవుని ఆత్మతో మీరు సిద్ధపడి ఉండాలి. దేవుని ఆత్మపూర్ణులై ఉండాలంట. ఒకరినొకడు ఎలా ఉండాలి మీరు అంటే ఇంకొక మాట చెప్తున్నాడు. ఒకరినొకరు దేవుని మాటలతో ఆదరణగా, దేవుని మాటలతో, దేవుని పాటలతో, కీర్తనలతో, సంగీతములతో, ఆత్మ సంబంధమైన మాటలతో మీరు ఒకరినొకరు హెచ్చరించాలి. పురికొల్పాలి అంటారు కదా మన భాషలో అయితే, హెచ్చరించాలి. ఒకవేళ నీ పక్కన వాడు చెడిపోతుంటే నువ్వు చెప్పాలి, నువ్వు చెడిపోతున్నావు, ఇది తప్పుడు మార్గము అని. నువ్వు చెప్పగలిగినప్పుడే దేవుడు ఆ మాటను బట్టి సంతోషపడతాడంట. ఎవరైతే నీ పక్కన ఉన్న వాళ్ళు దిగజారిపోతున్నారో, చెడిపోతున్నారో, అసహనంలో ఉన్నారో వారిని అందరినీ హెచ్చరించే బాధ్యత నీకు మాత్రమే ఉంది అని చెప్తున్నాడు అనమాట. ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. మీ హృదయాలలో దేవుని పాటలు, దేవుని మనస్సుతో మనము ఉండాలంట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు. ఎందుకంటే నిన్న కాకుండా ఒక 2 డేస్ బ్యాక్ ఒక యాక్సిడెంట్ జరిగిందండి.
కర్నూలు దగ్గర అనుకుంటా మేబీ, ఎంతమంది చనిపోయారు? ఒకసారి ఆలోచించండి. మనం ఇంకా సజీవుల లెక్కలోనే ఉన్నాం కదా! అందుకోసంగా మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అన్నది ముఖ్యం కాదు, కానీ మనం బ్రతికే ఉన్నాము అన్నది ముఖ్యం అన్నమాట. ఒకసారి మీరు ఆలోచించండి. ఎంతమంది తాగుడు వ్యసనంతో, ఎంతమంది యాక్సిడెంట్లలో, ఎంతమంది హాస్పిటల్స్లలో, ఎంతమంది భయంకరమైన సిచ్యువేషన్స్లో ఉన్నారు కదా! కానీ దేవుడు నీకు ఇంకా సజీవంగా ఉండమని సజీవుల లెక్కలో ఉంచాడు. అందుకోసంగా మీరు కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ ఒక్కసారి చెల్లించాలా, రెండు సార్లు చెల్లించాలా? కాదు, ప్రతిసారి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలంట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును సమకూరి సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లించుచు క్రీస్తు యందలి భయముతో ఒకనికొకడు లోబడాలి. క్రీస్తు దేవుని ప్రేమతోని, దేవుని యందు భయంతోని, దేవుడు మనల్ని, మనుషులు ఎవ్వరు మనల్ని చూడరండి, చూసినా పట్టించుకోరు ఇప్పుడున్న ఈ సమాజంలో. కానీ ఒకటి ఆలోచించాలి, ఏంటి తెలుసా? మనల్ని ఎవ్వరు చూసినా చూడకపోయినా, మనం అంధకారంలో ఉన్న, సముద్రం లోపలికి వెళ్ళిపోయినా, సముద్ర దిగంతములలో ఉన్న, ఆకాశానికి ఎక్కినా ఒకళ్ళు చూసే వాళ్ళు ఉన్నారు. ఎవరో తెలుసా? దేవుడు నిన్ను చూస్తున్నాడని ఒకే ఒక భయంతోని నువ్వు ముందుకు వెళ్ళాలన్నమాట. క్రీస్తు అందలి భయంతో, వణుకుతో దేవుని దగ్గర సాగిలపడి ప్రార్థిస్తూ ఉండాలన్నమాట. అయితే <clears throat> దినాలు చాలా చెడ్డగా ఉన్నాయి. ఏం చెప్తున్నాడంటే దేవుడు ముఖ్యంగా, మీరు అజ్ఞానుల వలె ఉండకుండా దేవుని సంబంధుల వలె ఉండులాగున ఒకరినొకరు పురికొల్పుకుంటూ, ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, దేవుని మాటలతో, పాటలతో, సంగీతంతో, ఆత్మ సంబంధమైన మాటలతో మీరు దేవుని రాజ్యాన్ని కట్టాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరొక విషయం ఏంటంటే, మీ పిల్లలు జాగ్రత్త, మీ బ్రతుకులు జాగ్రత్త, మీ మనస్సులు జాగ్రత్త. యవ్వనస్తులైన పిల్లలున్న తల్లిదండ్రులకు నేను హెచ్చరిక చేస్తున్నాను ఏంటంటే, మీ పిల్లల నడవడిక ఎలా ఉంది ఒకసారి మీరు వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే నాకు కూడా ఉంది, నాకు కూడా చాలా బాధ్యత ఉందండి. దీన్ని బట్టి తల్లిదండ్రులు పిల్లల కోసం ఎంతగా ప్రార్థిస్తున్నావు, పిల్లల కోసం ఎంతగా కన్నీరు కారుస్తున్నావు. ఒక తల్లిగా, ముఖ్యంగా నేను ఆడ పిల్లని కాబట్టి ఒక మాట చెప్తున్నాను. ఒక తల్లిగా నువ్వు నీ పిల్లల కోసం ఎంతగా ప్రార్థిస్తున్నావు, ఎంతగా కన్నీరు వెచ్చిస్తున్నావు, ఎంతగా రోధిస్తున్నావు, ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేస్తున్నావు, వారు నీ చేతుల్లోనే ఉన్నారు అనుకుంటున్నావా?
చెప్తున్న ఒకే ఒక మాట ఏంటో తెలుసా? నీ పిల్లల కోసము నువ్వు చేసే ప్రార్థన సరిపోవట్లేదు. నీ పిల్లల కోసము నువ్వు చేసే ఈ ప్రార్థన, ఈ కన్నీరు సరిపోవట్లేదు, ఇంకా కావాలి. ఎందుకంటే విచ్చలవిడి సమాజంలో బ్రతుకుతున్నాము. మన పిల్లలకి మనమే కంచె వేసే వారంగా ఉండాలి. మనము ఆయన రక్తంతో, కంచె అంటే మామూలుగా అందరూ చెప్పుకునేలాగా కాదు, ఆయన ప్రార్థనతో, మనం చేసే ప్రార్థన, మనం చేసే కన్నీరు వారికి కంచెగా ఉండాలి. అవునంటారా కాదంటారా? ఇది మహిమ కలుగుగాక. యవ్వనస్తులున్న తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లలు ఎలా బ్రతుకుతున్నారు అని. అర్థమవుతుందండి? అన్నట్టు బైబిల్ చదివారా ఈరోజు? ప్రపంచంలో ఉన్న జ్ఞానమంతా ఒక సైడ్‌కి పెట్టి, బైబిల్ గ్రంథాన్ని ఒక సైడ్‌కి పెడితే ఎలా ఉంటుందో తెలుసా అండి? బైబిల్ గ్రంథము ఆకాశంలో ఉంటది. ప్రపంచంలో ఉన్న గ్రంథాలలో అన్ని అంత జ్ఞానము ఆయన పాదాల కింద, ఆయన చిటికెన వేలు కూడా సరిపోనంత జ్ఞానం అన్నమాట. ఆ జ్ఞానం కోసం మీరు ఒకవేళ ఆ జ్ఞానం కావాలని మీరు ఆశపడుతున్నారేమో, ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, ఆ జ్ఞానము దేనికి సరిపోదు, కానీ దేవుడిచ్చే జ్ఞానం కోసం మీరు వెతికితే మిమ్మల్ని, ఆ భూమి మీద ఉన్న మిమ్మల్ని ఆకాశానికి ఎక్కించగల సమర్థుడు. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు. Thank you అండి. Thank you for your supporting. Thank you for your watching.